సిగ్గు లజ్జ లేదు.
ఎవరికైనా కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేదా నువ్వు? లేగో, లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ నువ్వు? ఎవడవరా నువ్వు? మా పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేదు. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. సిగ్గు లేదు. ఒరేయ్, నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? పళ్ళు చెడు చూసావరా? నా మొగుడు గారు ఉంటే నీకు నరికిస్తానురా. నీ పిల్ల, నీ పిల్ల, నీ కూతురు ఒప్పుకోండి. రెండు సీట్లు రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లకే. ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ, ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు. దిగరా ఒరే, ఎక్కడ ఉందిరా?
అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్. సీటు ఎంతసేపు ఉంది? సిగ్గు లజ్జ లేదు.
ఎవరికైనా కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేదా నువ్వు? లేగో, లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ నువ్వు? ఎవడవరా నువ్వు? మా పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేదు. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. సిగ్గు లేదు. ఒరేయ్, నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? పళ్ళు చెడు చూసావరా?
నా మొగుడు గారు ఉంటే నీకు నరికిస్తాను రా. నీ పిల్ల, నీ పిల్ల, నీ కూతురు ఒప్పుకోండి. రెండు రెండు సీట్లు ఉంది. రెండు సీట్లు ఉంది. రెండు సీట్లు ఉంది. రెండు సీట్లకే. ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో. ఫోన్ తీ, ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను. చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడటి.